ఇంకొకసారి ఎవడన్నా రామ్ జీకో Modi లాయా అని అంటే చెప్పు తీసుకొని కొడతాం. ఈ దేశం మొత్తం, దేశం ఏదైతే భారతదేశం ఉంది, ఈ దేశం అంతా శ్రీరామ్ ఉంది. Modiగా నయ్యే జాగిర్ కాదు, శ్రీరామ్ జాగిర్ ఇది. శ్రీరాముని ఎవరు తీసుకోవాల్సిన అవసరం లేదు. అయినా తీసుకొచ్చంత మొగోడు ఈడు ఎవ్వరు లేడు దేశంలో. ప్రతి చోట శ్రీరాముడు ఉన్నాడు ఇక్కడ. ప్రతి చోట శ్రీరాముడు ఉన్నాడు, ప్రతి చోట ఆయన నడిచాడు, ప్రతి చోట ఆయన మార్గాలు ఉన్నాయి, ఆయన మార్గదర్శకాలు ఉన్నాయి, ఆయన ఆశయాలు ఉన్నాయి. Modi ఎవరు తీసుకురానికి? అంటే వీళ్ళ భాషలో ఒకవేళ శ్రీరాముడిని Modi కనుక తీసుకొచ్చుంటే మరి లలిత్ Modiని తీసుకురాకుండా ఏం బీక్తుండు? నీరవ్ Modiని తీసుకురాకుండా ఏం బీక్తుండు? విజయ్ మాల్యాని తీసుకురాకుండా ఏం బీక్తుండు? మన అక్క చెల్లెలు అమ్మలను రేప్ చేసిన నా కొడుకులు లోపల లేకుండా ఏం బీక్తుండు? నల్లధనాన్ని దాచుకు పెట్టుకున్న వాళ్ళు ఏం బీక్తుండు? ఏం బీక్తుండు? ఇవన్నీ తీసుకురాకుండా ఇవి తీసుకురాని శాతగానంలో ప్రభు ప్రభుని తీసుకొచ్చిండా? ప్రభుని తీసుకొచ్చేంత మొగడా Modi?